హాయ్ అండి, నమస్తే. నేను మీ Balasri. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పండుగ రోజు మనం ప్రత్యేకంగా చేసుకునే పూర్ణం boorelu పూర్ణం బూరెలను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలామందికి పూర్ణం boorelu కరెక్ట్గా రాదు కదా, పైన తోపు అనేది గట్టిగా రావడం, మనం తినేటప్పుడు సాగుతూ ఉండడం వంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా రోజంతా సాఫ్ట్గా ఉండే విధంగా ఎలా చేసుకోవచ్చో, లోపల పూర్ణం కూడా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. కొలతలన్నీ ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈ పూర్ణం boorelu ela cheyalo స్పెషలిస్ట్ అయిపోతారనమాట. మరి ఈ వీడియోలో కంప్లీట్గా వాచ్ చేసే వాచ్ చేసి మీరు కూడా ఇంట్లో పండుగ రోజు తప్పకుండా ట్రై చేయండి. ఈ పూర్ణం boorelu తయారు చేసుకోవడానికి ముందు రోజు అయితే మనం ఒక కప్పు దాకా మినపగుళ్ళు ఇలా తీసుకొని ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. కనీసం ఆరు గంటలైనా సరే నానబెట్టుకోవాలండి. తర్వాతకి శనగపప్పు ఇలా తీసుకొని దాన్ని బాగా ఉడకపెట్టుకొని ఇలా మిక్సీ జార్లో అయితే ఇలా చేసేసుకున్న తర్వాతకి ఒక బౌల్లో ఇలా వేసుకున్నాను. చూడండి, మిక్సీ జార్లో అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి మనం బెల్లం అయితే తీసుకోవాలి. ఎంత తీసుకోవాలంటే ఒక పావు కేజీ శనగపప్పుకి ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే పడుతుంది. సో ఈ విధంగా అయితే పాకం పెట్టుకోవాలండి. చూడండి, పాకం ఈ విధంగా వస్తుంది. ఇంకా దగ్గరికి రాలేదు కాబట్టి సో ఇంకా ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టుకోవాలి. చూడండి, అబ్జర్వ్ చేయండి, ఇక్కడ పాకం అనేది వస్తూ ఉంది. చూడండి, ఇలా అంటే మనకి చేతికి ఉండ కింద రావాలన్నమాట. సో పాకం అయితే అయిపోయింది కదా. చూడండి, ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే వచ్చేసింది పాకం. మనం ఇందాక శనగపప్పు తీసుకున్నాం కదా, మిక్సీ జార్లో పెట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇందులో కొంచెం అయితే ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. పాకం అనేది మొత్తం ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, మొత్తం పాకం అంతా పూర్ణంకి తయారు చేసుకునే విధానం అండి. సో ఇందులో కూడా మనం మినపగుళ్ళు ఇందాక పెట్టాం కదా గ్రైండర్లో, అందులో కూడా కొంచెం పాకం అయితే వేసుకొని పూర్ణం తయారు చేసుకోవడానికి ఇలా ఒకసారి బాగా చూడండి, ఇలా బాగా అయితే ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాతకి ఉండలు చూడండి ఈ విధంగా తయారు చేసుకోవాలి రౌండ్ షేప్లో. చూడండి, ఇలా వన్ బై వన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మా మదర్ చేస్తున్నారండి. నాకు అంత పర్ఫెక్ట్గా రావు కాబట్టి వీడియో చేయడానికి అనేసి మా మదర్ని చేయమంటే పాపం ఇలా ట్రై చేస్తున్నారనమాట. వీడియో కోసం మీ అందరికీ చూపించాలని ఇలా ట్రై చేస్తున్నారు మా మమ్మీ. ఇక్కడ మనం తీసుకున్నాం కదండి, ఇందులోకి వచ్చేసి కొంచెం బొంబాయి రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పావు కేజీ పిండి తీసుకున్నాం కదా మినపగుళ్ళు, అందులోకి వచ్చేసి ఒక పావు కప్పు వరకు అయితే బొంబాయి రవ్వ అయితే ఇలా యాడ్ చేసుకోవాలి.
ఇంకా మినుము అనేది లూజ్గా ఉంటే అందులో కొంచెం మీరు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ పూర్ణాలు తయారు చేసుకున్న తర్వాతకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాతకి మనం తయారు చేసుకున్న పూర్ణాలను అయితే ఇలా అయితే యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. పూర్ణం ఎలా అయితే వేసుకొని అందులో మనం ఇందాక రుబ్బి పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేసి ఇలా అయితే రౌండ్గా అయితే వేయాలి. సో ఇలా వన్ బై వన్ వేస్తూ ఉన్నాం అనమాట. అర్థమైంది కదా? ఇలా అయితే వేయాలన్నమాట. పూర్ణం రౌండ్గా వస్తుంది అప్పుడే. ఇలా వన్ బై వన్ వేసేసిన తర్వాతకి చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పూర్ణం అనేది ఇలా తయారవుతుందనమాట. మీరు కూడా పండగ రోజు తయారు చేసి ఈ వీడియో చూసిన తర్వాతకి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేసుకుని ఒక గిన్నెలోకి అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, thanks for watching. Like చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్.